ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అందించే చేయూతతో పాటు తన వంతుగా ఆటో డ్రైవర్లకు సంక్షేమం, క్షేమం కోసం పాటు పాటు పడతామని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఉద్ఘాటించారు. ఎన్నికల హామీలో భాగంగా ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం వాహన మిత్ర పథకం అమలు చేసి వారి ఖాతాలో నగదు జమ చేసిన సందర్భంగా శనివారం నియోజకవర్గ ఆటో డ్రైవర్లు పట్టణంలో నిర్వహించిన ఆటో ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ర్యాలీ శ్రీశైలం రోడ్లోని శ్రీ పెద్ద ఆంజనేయ స్వామి ఆలయం నుండి స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం వరకు సాగింది. అనంతరం మానకొండ కళ్యాణ మండపంలో ఆటో డ్రైవర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని వాహన మిత్ర పథకం ద్వారా పన్నెండు వందల డెబ్బై ఏడు మంది ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం విడుదల చేసిన పదిహేను వేల చొప్పున కోటి తొంభై ఒక్క లక్షల యాభై ఐదు వేల నగదు చెక్కులు ఆయన వారికి అందించారు.
మీ అభివృద్ధి, మీ భద్రత ఈ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంది. మీ ఆటోలు, ఆటో డ్రైవర్లకి ఎక్కడా కష్టం కలగదని ఏటా పదిహేను వేల రూపాయలు మీకు ప్రభుత్వం మీకు కానుకగా ఇవ్వబోతా ఉంది. భవిష్యత్తులో కూడా ఇది ఒకనాటికి కాదు, ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలని చెప్పేసి బాబు గారు నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఆటో డ్రైవర్లకి నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి వెహికల్ కి వెనక రేడియం స్టిక్కర్ ఖచ్చితంగా ఉండేటట్టు, బ్రేక్ లైట్లు ఉండేటట్టు మాత్రం జాగ్రత్త వహించండి. ఎందుకంటే చీకట్లో వేగంగా వస్తున్నప్పుడు మరి లారీలు కావచ్చు, కావచ్చు, వాళ్ళకి కనీసం ఆ రేడియం స్టిక్కర్ ఉన్న మీకు బ్యాక్ బ్రేక్ లైట్ వెలిగినా వెలగకపోయినా రేడియం స్టిక్కర్ ఉంటేనన్నా మీకు భద్రంగా ఉంటుంది. మీకు ఒక గొప్ప అధికారి వచ్చారు శేషారెడ్డి గారు. నా జీవితంలో నేను చాలా మంది అధికారులను చూశాను, వ్యక్తిగతంగా కానీ చాలా మంచి వ్యక్తి. మన macherla లో పని చేయటం మీ అందరి అదృష్టం, మనందరి అదృష్టంగా కూడా నేను భావిస్తా ఉన్నాను. నా జీవితంలో ఏ అధికారిని కూడా బహిరంగంగా ఇలా పొగడలేదు. ఎందుకంటే ఆయన మంచితనం, ఆయన అవగాహన, ఆయన నిబద్ధత చాలా ఎప్పుడు కూడా పేదవాడిని గమనించి నడుస్తుండే వ్యక్తి. ఒకప్పుడు ఆటోకి ఆటో ఇన్సూరెన్స్ కట్టాలంటే గతంలో ఏడు వేలు అయింది. ఇప్పుడు శేషారెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం నాలుగు వేల మూడు వందల రూపాయలతోటి మీ అందరికీ కూడా మద్దతు కలుగుతుంది. అందుకనే అలాంటి అధికారి మీ అందరికీ ఉన్నారు. నేను చెల్లిస్తానని చెప్పేసి ఈ రోజు మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. సమయం సోదరులందరికీ కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లతో వెలిగించారు. అలాగే అమ్మఒడి ఇద్దరికి ఇస్తానని చెప్పేసి ఒకళ్ళకి ఇచ్చి మోసం చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే, మీ కంట్లో ఒక కంట కన్నీరు ఉండాలి, ఒక కంట పన్నీరు ఉండాలి అనే జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాన్ని చెరిపేస్తూ మీ రెండు కళ్ళల్లో కూడా ఆనందాన్ని చూడాలని చెప్పేసి మీ ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి పదమూడు వేల రూపాయలు ఇచ్చి మీ బిడ్డలకి చదువుకి సాయం చేస్తూ కుటుంబ పెద్దగా నిలిచిన పెద్ద మనిషి. మొన్న చాలా మంది స్త్రీ శక్తి వల్ల మీకు ఇబ్బందులు తాత్కాలికం మాత్రమే. ఇది ఇంపార్టెంట్ మీకే ఇప్పటికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు ఉండే సమయాలు వేరు. ఈ రోజు ఒక వ్యక్తి macherla వెళ్ళాలనుకుంటే ఎవరు కూడా బస్సు కోసం వెయిట్ చేయడం, ముందుగా ఏది అందుబాటులో ఉంటే అది ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఆ ఇంపాక్ట్ మీ మీద చాలా తక్కువ శాతం ఉంటుంది. స్థానికంగా దగ్గరగా ప్రయాణం చేసేవాళ్ళు తప్పితే దూర ప్రయాణాలు మీరు తీసుకెళ్లరు, వాళ్ళు రారు కాబట్టి ఆ ఇంపాక్ట్ మీ మీద ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ మీ కష్టాన్ని, మీ బాధల్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పదివేల రూపాయలు ఇస్తే ఈ రోజు పదిహేను వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్ సోదరుడికి ఇచ్చి ఆదుకుంటున్న ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. ముఖ్యంగా మీరు గత వైసీపీ పరిపాలన చూసే ఉంటారు, రోడ్లన్నీ మోకాళ్ళలో గుంతలు, ఎప్పుడు ఏ జరిగిపోతుందో తెలియదు ఆ రోడ్లలో ప్రయాణం చేస్తే. మీరేమో పదిహేను మందో ఇరవై మందో ఎంతమంది ఎక్కితే అంతమంది ఎక్కించుకొని మరి ఒక రూపాయి వస్తుందని ఆశతో ఎక్కించుకుంటారు, మధ్యలో ఏదో కంటారు. మీకోసం కేవలం రెండు రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆటో డ్రైవర్లకి ఈ దసరా కానుకగా అందిస్తున్నారని చెప్పి సందర్భంగా చెప్తాం. ఏ ఒక్కరి పట్ల కూడా ప్రభుత్వానికి విమర్శ లేదు. కాకపోతే అందుబాటులో ఉన్న డేటాను బట్టి ఎవరైతే ఆటో డ్రైవర్లుగా రిజిస్టర్ అయ్యారో వాళ్ళందరికీ కూడా అందించడం జరిగింది. మరి ఎవరన్నా వెనుకబడిన వాళ్ళు ఉంటే ఇప్పటికైనా రిజిస్టర్ చేయించుకోండి, వీలైతే ఈ సంవత్సరమే ఇస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మీ మీద ఒక గురుతరమైన బాధ్యత కూడా ఉందని చెప్పి సందర్భంగా చెప్తాను. మీరు వీలైనంత మీ కుటుంబ సభ్యుల్ని ఎలా సేఫ్ గా గమ్యస్థానాన్ని చేరుస్తారో వాళ్ళందరినీ కూడా గమ్యస్థానం చేర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకటి, దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయబాకండి. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం బజార్న పడిపోతుంది. ఆ బాధ్యత, ఆ పాపం మీకు రాకూడదు. కాబట్టి దయచేసి సోదరులందరూ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయబాకండి. అంతే రిలాక్స్ అయిన తర్వాత మీ ఇంటికి వెళ్ళి డ్రైవ్ చేస్తూ మరి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబాలు కూడా రోడ్డు పడేవారు. మీరు స్పీడ్గా పోయేదానికి లేట్గా పోయేదానికి గమ్యస్థానం మధ్యలో ఒక ఐదు నిమిషాల నుంచి తేడా రాదు. మేము కూడా కార్లో తిరుగుతుంటాం కదా, హైదరాబాద్ లో మాకు మామూలుగా పోతే ఒక ఇరవై నిమిషాలు తేడా వస్తుంది. ఈ ఇరవై నిమిషాల కోసం మా ప్రాణాలు పణంగా పెట్టకూడదు కదా. దయచేసి అర్థం చేసుకోండి. కాకి అంటే కాపాడేవాడు, ప్రజల్ని సురక్షితంగా కాపాడి గమ్యస్థానం చేర్చాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది.